నేపాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒకవైపు ప్రభుత్వం అవినీతి, ఈ అవినీతికి బయటికి రాకుండా సోషల్ మీడియా నిషేధం, ఈ నిషేధానికి వ్యతిరేకంగా యువత చేసినటువంటి ధర్నాలో 19 మంది చనిపోయారు, 300 మంది గాయపడ్డారు. దాంతో యువత అంతా కూడా ఈ కేపీ శర్మ ఓలీ మీద విపరీతంగా విరుచుకుపడుతుంది. ఆయన ఇంటికి నిప్పెట్టేశారు, యుఎంఎల్ఏ పార్టీ ఆఫీస్కి నిప్పెట్టేశారు, మంత్రుల ఇంటికి, ఉప ప్రధాని ఇంటికి, అందరింటికి నిప్పెట్టేశారు. కొన్ని ఇళ్ళు చుట్టుముట్టేశారు, రోడ్ల మీద బైఠాయించేశారు, ఎక్కడికక్కడ వెహికల్స్ ఆగిపోతున్నాయి, ఎక్కడికక్కడ పూర్తిగా అసలు నిర్బంధించేశారు యువత అంతా కలిసి. ఒకవైపు చైనా మాట వింటాడు, ఒకవైపు ఏమొచ్చేసి హిందుత్వానికి తూట్లు పొడుస్తున్నాడు. అందుకే అక్కడ ప్రజలందరూ కలిసి ఇక్కడ ఏ ప్రజాస్వామ్యం వద్దు, రాచరిక పాలనే కావాలంటున్నారు. చివరికి ఏమైంది, ఇప్పుడు నేపాల్ ప్రధాని ఇప్పుడు దుబాయ్ వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ యువత కోపంతో రగిలిపోతున్నారు. నిన్న ర్యాలీ చేసినప్పుడే ఈ సోషల్ మీడియాని మేము నిషేధించేస్తాం, అవినీతి చేయకుండా జాగ్రత్త పడతామని చెప్తే అయిపోయేది. కానీ టీర్ గ్యాస్ ఉపయోగించడం, రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించి ప్రజల మీదకి దాడులు చేయడం, దాంతో పోలీసులు చేసినటువంటి దాడిలో 19 మంది నుంచి 20 మంది చనిపోయారు, 300 మంది గాయపడ్డారు. ఆ గాయపడినటువంటి వారికి ఇప్పుడు 12 మంది పూర్తిగా స్పృహ లేదు వాళ్ళకి. ఆ స్పృహ వచ్చిన వస్తుందో లేకపోతే చనిపోతారో తెలియదు. దాంతో యువత పిచ్చెక్కిపోయి ఉన్నారు ఇప్పుడు అక్కడ నేపాల్లో. ఎవడ తీసిన గోతులు వాడే పడతాడు. ఇప్పటికే మంత్రులందరూ బాధ్యత వహించి 6 మంత్రులు రాజీనామా చేస్తే ఆ రాజీనామా చేసిన మంత్రుల ఇంటికి కూడా నిప్పట్టించేశారు కొందరింటికి, కొందరింటికి ఏమొచ్చేసి యువత చుట్టుముట్టేశారు. ఇక ప్రధాని పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. ఇంకా అక్కడ సైనికులు, పోలీసులు వాళ్ళని ఆపలేకపోతున్నారు. దాంతో ఇప్పుడు దుబాయ్ వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నాడు ఆయన.